భూభారతి చట్టం పట్ల రైతులందరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. భూభారతి చట్టం ద్వారా మేలు జరుగుతుందని చెప్పారు. భూభారతి చట్టంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా గురువారం ఇలా త్రిపాఠి గట్టుప్పల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ధరణిలో అనుభవదారు కాలం లేదని, భూభారతిలో అనుభవదారుకు హక్కు కలిగించే అవకాశం ఉందని అన్నారు. భూభారతి చట్టం ద్వారా రైతుల భూ సమస్యల పరిష్కారానికి చక్కటి అవకాశం ఉన్న దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రత్యేకంగా అన్ని మండలాలలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. జూన్ రెండు నుండి ఈ చట్టం పూర్తిగా అమల్లోకి వస్తుందని, అందువల్ల రైతులు వారికి ఉన్న భూ సమస్యలపై దరఖాస్తులను ఎంఆర్ఓకు సమర్పించుకోవాలని చెప్పారు. ఇందుకు గాను ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని, గతంలో గెట్ల పంచాయతీ భూముల అన్యాక్రాంతం విషయంలో సర్వే కోసం రైతులు దరఖాస్తు చేసుకున్నప్పటికీ తాము ఏమీ చేయలేకపోయామని, ముఖ్యంగా సర్వేయర్ల కొరత వల్ల సమస్య పరిష్కారం కాలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ సమస్యను పరిష్కరించేందుకు ఇప్పుడు లైసెన్స్డ్ సర్వేయర్లను ఏర్పాటు చేస్తున్నదని తెలిపారు. రైతుల భూములను సర్వే చేయించి హద్దులు నిర్ణయించి మ్యాప్తో సహా రిజిస్ట్రేషన్ సమయంలో ఇవ్వడం జరుగుతుందని, దీని ద్వారా ఎవరూ భూములను కబ్జా చేసేందుకు అవకాశం ఉండదు అన్నారు. భూముల వివరాలన్నింటినీ ఆన్లైన్లో చూసుకోవచ్చని, గతంలో ఏదైనా భూ సమస్యలు వస్తే పరిష్కారం ఆర్డీఓ, తహసీల్దార్ల చేతుల్లో ఉండేది కాదని, సివిల్ కోర్టుకు వెళ్లాల్సి వచ్చేదని, అప్పీళ్లకు అవకాశం కూడా లేదని, కానీ భూభారతి చట్టం ద్వారా దాదాపు తొంభై శాతం సమస్యలు తహసీల్దార్ వద్ద పరిష్కారం అవుతాయని, లేదంటే ఆర్డీఓకు, అదనపు కలెక్టర్కు అప్పీలు చేసుకోవచ్చని తెలిపారు. చండూరు ఆర్డీఓ శ్రీదేవి మాట్లాడుతూ ధరణికి భూభారతి చట్టానికి ఉన్న వ్యత్యాసాలను తెలియజేశారు. అంతేగాక భూభారతిలో సమస్యల పరిష్కారానికి ఉన్న అవకాశాలను తెలియజేశారు. తహసీల్దార్ రాము భూభారతి చట్టంలోని సెక్షన్లు వివరించారు. మండల స్థాయి అధికారులు, మండల ప్రత్యేక అధికారి తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.